Delhi liquor scam కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ నాయకురాలు MLC Kavitha judicial custody May 7వ తేదీన ముగియనుంది. దీంతో ఆమెకు కోర్టు ముందు హాజరుపరచనున్నారు అధికారులు. అయితే తనను కోర్టు ముందు నేరుగా హాజరుపరచాలని, వీడియో కాన్ఫరెన్సులు వద్దని కోర్టును కోరారు కవిత. ఈ మేరకు కోర్టుకు దరఖాస్తులు చేసుకున్నారు కవిత. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో mlc kavitha విచారణపై ఖైదీ తిహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. అయితే గతంలో కస్టడీ ముగియనున్నప్పుడు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆమెను కోర్టు ధర్మాసనం ఎదుట హాజరుపరిచారు అధికారులు. ఇప్పుడు కూడా అదే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు జరిపేందుకు అవకాశం ఉందని, దీంతో విచారణకు నేరుగా హాజరుపరచాలని కోర్టును కోరుతూ అప్లికేషన్ పెట్టుకున్నారు కవిత. ఈ కేసులో kavitha arrest అయినప్పటి నుంచి 4 సార్లు కస్టడీని పొడిగించి రౌస్ అవెన్యూ కోర్టు ధర్మాసనం కోర్టుకు హాజరైన సందర్భంగా కుటుంబ సభ్యులను కలిసే అవకాశం ఏర్పడింది. అయితే గతంలో కోర్టులో విచారణకు హాజరైన కవిత మీడియాతో మాట్లాడారు. ఈ చర్యపై ట్రయల్ కోర్టు జడ్జి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో తదుపరి విచారణకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరుపరిచారు అధికారులు. కానీ ఈసారి అలా చేయబోనని, తనను నేరుగా కోర్టుకు హాజరుపరచాలని కోరారు mlc kavitha. మరి దీనిపై న్యాయస్థానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేదే తెలియాలి.